అవును అవును
అమ్మా ఇగో మా తోటికోళ్ళు అందరూ సుఖమానగా నీళ్ళకెళ్ళేమమ్మా.
అవును.
నీళ్ళకెళ్తే నీ చిన్న కొడుకు మా బాండువాళ్ళు భద్ర కూడా వేయడమ్మా.
బాగుండు వారు బదలు కూడా హేడా
చూడమ్మా ఏం చేసాడో ఈ కర్రలు
అవునమ్మా.
అమ్మాయి.
ఎందుకు పని చేస్తాయి నీవు?
ముందు కాకెత్తాను నా చిన్న కొడుకుని.
కాకి అమ్మా కాకి.
ఒరే బాబు, ఏరా పాప కొండ పెట్టి కొట్టావట?
అమ్మా నాకు లాలీపాప.
లాలీపాప కొంటాను బాబు.
అవునమ్మా కొనమ్మా.
పాప, ఏ అమ్మాయి,
అమ్మా అమ్మా
ఏరా పాప కొండ పెట్టి కొట్టావట?
అమ్మా నేను కొట్టాలని కొట్టలేదమ్మా.
అవునా అవునా
వచ్చి దానిలో నా తోటకూరలు నేను కూడా ఆ రోడ్డు మీద గూటి బిళ్ళ ఆడుకున్నామ్మా.
అవునా అవునా.
ఈ పాపలు నేను చూడలేదు, ఆ గూటి బిళ్ళను కొట్టానమ్మా.
ఆహా,
అమ్మా ఆ గూటి బిళ్ళను కొట్టేనే ఆ బిల్లని తగిలినట్టుకుంది కానీ నేను కొట్టాలని కొట్టలేదమ్మా.
అవునా ఆహా ఆహా. పాప నా కొడుకే కొట్టాడమ్మా, ఇదిగో తొండలాగా ఎండిపోతున్నాడు.
అమ్మా నాకు పెళ్ళి
చేస్తాను బాబు, కంగారు పడు.
బే చేసే మళ్ళీ చలికాలం వచ్చేస్తే చలి చేస్తుంది, మళ్ళీ చలికాలం వచ్చేది కదమ్మా ఇవ్వాలి.
ఎండాకాలం రా బాబు, చేస్తాను బాబు, చేస్తాను.
బే చేసే అమ్మా.
పాప నా కొడుకు ఏం కొట్టాడమ్మా? నీకు శుక్రవారం నాడు చక్క రోజు
కొడుకే
బాబా, శుక్రవారం నాడు చక్క రోజు కేవలం బాండు వాళ్ళకే కొనిచ్చేస్తాం.
అవును అవునమ్మా.
వెళ్ళిపోండి తల్లి, మీకు నమస్కారం పెడతాం.
అలాగే వెళ్తామమ్మా.
ఆ యొక్క ఏడుకొండ వారు రానికాని రంగాలు తెస్తున్నాడు, కానికాని కయ్యాలు తెస్తున్నాడు.
ఆహా, అవును,
ఏడుకొండ వారికి ఇలా పెళ్లి వయసు వచ్చేది కనతల్లి బీరమ్మదేవికి ఏమి తొయ్యక ఆ యొక్క గోవింద మహారాజుని ఎలా కేకలేస్తా ఉన్నారు గోవింద.
ఆహా, అవును, ఆహా, అవును. అయ్యి గుడి కరందిరోరా బాబు, అయ్యో రావయ్య నా కొడుకా స్వామి రాజు గోవిందో. అవును. అయి కొడుక కళ్యాణ కొడుకో బాబు ఎవడరా జలరా ఏరుకున్నారురా. అవునవును. కొడుక మీ సిన్నోడి తమ్ముడా అయి కొడుక శిలకలంకెడరవనా ఇదిగో పెళ్ళికే తమ్ముడా పెరిగవన్నాడురా. అవునవును. అలా ఈరోజు స్వాములు వారు పెళ్లికి స్వాములు వారు అలాగని కడతల్లి పేరమ్మదేవి గారు పెద్ద కుమారుడు గోవిందరాజు అలా కేకలేస్తే ఆ కొలిసి కొలిసి తను అరిసిపోయి బంగారు కొంచెం తలయేపు నెట్టుకుని చేతపాలు మీ మానవాడు అలా ఒడ్డుకెళ్ళి పడుకున్నాడట.
ఆహా, అలా శ్రీలక్ష్మి భూలక్ష్మి గారు భర్త గారికి ఇలా పాద నమస్కారం చేస్తున్నారు.
ఆ గోవిందరాజు భార్యలు ఎవడయ్యా? అవునా? ఆహా.
నాదా ప్రాణేశ్వర, మీ తల్లి గారిని పేరమ్మదేవి, మా ఎత్తగారు, మా ఎత్తగారిని పేరమ్మదేవి గారు మీ తల్లి గారికి ఏం ఆపద కలిగిందని పడుకున్న భర్త గారిని ఇలా పైకి లేపారు.
అవునా? ఆహా. అవునా? పైకి లేచాడట మానబాబుడు.
ఆహా, అలా
చక్కగా తానాలు చేస్తున్నాడు. నిమ్మ చెట్లు కాడ, గప్ప చెట్లు కాడ ఆయన సీకాయో ఇదిగో చింతల్లో యానూరో, ఇదిగో చింతల్లో యానోనా. మంచి గంధం తెచ్చేరు, ఆయన ఒంటికే పూజించా తండ్రి ఒంటికే పూజించు.
ఆ యొక్క గోవింద మహారాజ్ చక్కగా ముస్తాబులయ్యి తల్లిగారు వద్దకు వచ్చారట.
ఆహా అవును
అమ్మా బీరమ్మదేవి, మమ్మల్ని కాకేందుకు ఆటవాడు తల్లి.
అవును బాబు, మీ వారు వనల కళ్యాణం అంది ఎవరి రాజ్యాలు వాళ్ళే వెళ్తా ఉన్నారు.
అవును.
మీ చిన్నోడు తమ్ముడు పెళ్లికి స్వాములు వారు, ఈరోజు స్వాములు వారు మీకులాగే తగిన కన్ను చూసి అలా పెళ్లి చేస్తానికి ఏకలేనయ్యా.
ఉన్నారు. అమ్మా బీరమ్మదేవి, సంబంధానికి వెళ్ళాలంటే నా ఒక్కడి వల్ల పనవు.
ఆహా అవునా ఆహా అవునా.
నా వెనకాల ఐదు అన్నదమ్ములు ఉన్నారు. ఐదు అన్నదమ్ములు కేకలేస్తానమ్మా. ఓ నారాయణ తమ్ముడా, తమ్ముడే రావయ్యా, తమ్ముడే రావా, తమ్ముడక్క తమ్ముడు.
తమ్ముడు ఇదిగో తమ్ముడెంకటరమణ వాడ పిల్లంకన్నా తమ్ముడేరా.
అలాని కనతలి వీరమ్మదేవి గారు చూసారా నాయన, అలాని గోవింద మహారాజు ఇలాగ 5 200 కేకలెత్తి అన్న మధ్యకు వచ్చారట.
ఆహా, అవును అవును, ఆహా,
ఒరే అన్నయ్య, మమ్మల్ని కాకేంటి కారణం అన్నయ్య?
తమ్ముడా, మనం చూస్తే 7 అన్నదమ్ములు పుట్టాం,
అవునవును
ఆహా,
మేము ఆరు కూడా పెళ్లి చేసుకున్నాం. ఏడో తమ్ముడు ఏడుకొండ వెంకటరమణ పెళ్లికి తమ్ముడు పెరుగు ఉన్నాడు.
అవును అవునవును.
రాని దగ్గర రంగాలు తెస్తున్నాడట, కాని దగ్గర కయ్యాలు తెస్తున్నాడు.
అవును
మనలాగే మన తమ్ముడు కూడా పిల్లల్ని చూసి పెళ్లి చేస్తే మన బాధలు వదిలిపోతాయి కదంట్రా.
ఈ ఆరికి రాజులు చక్కగా ముస్తాబులా ఈ తల్లి గారు ఉండే వద్దకు వచ్చారట. అమ్మా వీరమ్మదేవి, నీ సంబంధానికి వెళ్ళాలంటే నీ చేతి పిండి మన తిని మాకు చాలా కాలం అయిపోయింది.
అవును.
నువ్వు చక్కగా భోజనాలు వండి మా గుడ్డిచ్చినట్టయితే మేము చక్కగా రాజ్యాలు వెళ్ళొస్తా ఉన్నారు.
ఆ కనదల్లి పేరమ్మ దేవి గారి కన్న కొడుకులు కదా భోజనాలు వండి పెట్టిందట.
ఆహా,
భోజనాలు పట్లు తిన్నారు మానబాబులు.
అవును,
ఆ యానాబంగాని గారి పైకి లేదట. ఏమంటున్నాడు?
ఇలాగ అన్నాడట. ఒరే అన్నయ్య, మన 7 అన్నదమ్ములు పుట్టాం, ఆరు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరు భార్యలు చేతి వండి వాళ్ళు తినేవాళ్ళమే.
అవును, ఆహా, అవును,
ఈనాడు మన కన్నతల్లి వీరమ్మదేవి గారు ఇలా మనకు భోజనాలు వడ్డించారు.
ఆహా, అవును.
ఎలా ఉన్నాయిరా?
అన్నయ్య చుట్టూని కూరలో చొక్కరాని ఓరు. అన్నయ్య ఇదిగో మధ్యనే ఉన్నవరా చంద్రులే ఊరు.
అన్నయ్య చోటరే కోరలారో చొక్కరాని బోలో. ఇదిగో మటరే వన్నమరా చంద్రుడే బోలో. ఆహా. నాయమ్మ గోంజేడి రాజులే బొచ్చాల పైన. అమ్మా ఇదిగో రమ్మలో మాయమ్మో మగన్న తల్లు. తల్లి, మాకు శరీరం నుంచి సాగనంపడైతే చక్కగా రాజాలలో వస్తామమ్మా.
అవునవును. ఆనాడు కన్నతల్లి వీరమ్మదేవి గారు గాడి చెంబుతో గంగ చేపట్టి కొడుకులకి ఏడేళ్ళు ఎదురుగా వస్తుందట. బాబు అరిపోయింది క్షేమముగా మీరే లాభానికి రండి నాయన.
ఆ.